Everyone, welcome to our channel Githanjali vlogs. So హైదరాబాద్లో వినాయకుల్ని చూసేద్దాం రండి.
వదిలి ఎక్కడ ఉంది?
వినాయకుడిని చూస్తున్నారు కదా, ఇది ఎల్లారెడ్డిగూడలో పెట్టిన వినాయకుడు, చాలా బాగా అనిపించింది. అలానే మన ఖైరతాబాద్ వినాయకుడిని కూడా చూసేద్దాం రండి. వినాయక నీ మూర్తికే మా మొదటి ప్రణామం. అలానే ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర శోభయాత్ర జరుగుతుంది నిమజ్జనం దగ్గర. సో ట్యాంక్ బండ్ దగ్గర వీడియో తీశాను, చూసేయండి. చాలా వినాయకుల్ని చూశాను నే మేమైతే చాలా బాగా అనిపించింది, మీరు కూడా చూసేయండి. అలానే మర్చిపోకుండా బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ వస్తాయి మీకు. నేను పెట్టిన ప్రతి పోస్ట్ మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. సో ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి. సో చాలా వినాయకులు చూస్తున్నారు కదా, ఇలా పెద్ద పెద్ద వెహికల్ మీద వినాయకులు తీసుకొస్తున్నారు. చిన్న వినాయకుడా పెద్ద వినాయకుడా అని కాదు, ఇక్కడ ఏ వినాయకుడైనా పెద్ద వెహికల్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో చూసేయండి. అన్నీ ఈ మంత్ సెవెంటీన్త్న అన్ని వినాయకులు తీసుకెళ్ళిపోతున్నారు హైదరాబాద్లో. సో అందుకని సండే చాలా ఎక్కువ వినాయకులు అయితే వచ్చేసాయి నిమజ్జనం కోసం. సో చూడండి, మీకైతే బోరింగ్ ఏమనిపించదు ఇలా చూస్తుంటే. వీడియో చాలా బాగుంది. నేనైతే డైరెక్ట్గా చూడడం వల్ల నాకు ఇంకా బాగా ఎక్స్పీరియన్స్ అయింది, బాగుంది అనిపించింది. సో మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం ఈ వీడియోని అయితే తీయడం జరిగింది. సో లైక్ కొట్టండి మర్చిపోకుండా. సో చూస్తున్నారు కదా, ఎల్లమ్మ పోచమ్మ తల్లి టైప్లో కూడా వినాయకుడిని పెట్టారు ఇక్కడ. చాలా బాగా అనిపించింది వినాయకుల్ని చూస్తుంటే. డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వినాయకుల్ని పెట్టారు ఇక్కడ అయితే. సో మనం డైరెక్ట్గా చూడలేకపోయినా ఇలాగా శోభయాత్ర నిమజ్జనం రోజైనా మన ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్తే, ఎవరైనా హైదరాబాద్ వచ్చినప్పుడు వినాయక చవితికి అప్పుడు టైంలో వస్తే ఇలా ట్యాంక్ బండ్ దగ్గర అయితే చూసేయచ్చు. అలానే ఇక్కడ మా మధురవాడల మధురా నగర్లో ఇలా వినాయకుడిని అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ ఆగి మేము మరీ చూసాము, బాగా అనిపించింది. అక్కడ అక్కడ స్టూడెంట్స్ అయితే చాలా ఎక్కువగా చాలా బాగా అనిపించింది. మొత్తం అందరూ అలా వినాయకుడిని తీసుకెళ్తుంటే ప్రోగ్రామ్స్ ఏం లేవు, బట్ చూస్తూ. అలానే ఇది కూడా పెద్ద వినాయకుడే. సో చూస్తున్నారు కదా, నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Thank you.